పెట్టేసి 35 మినిట్స్ అయితే అయింది. 30 నిమిషాలు అయింది కదా?
32 నిమిషాలు అయింది.
32 నిమిషాలు అయింది. మనం పొయ్యి మీద పెట్టేసి స్మెల్ మాత్రం వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ క్లైమాక్స్లో ఉన్నాం ఇప్పుడు, దించేస్తాను. సో ఒకసారి కొంచెం గట్టిగా కవర్ ఇచ్చి బంద్ చేద్దామని అయితే చూస్తుండు. సో మనం ఇట్లా ఈ కవర్ తోటి అయితే క్లోజ్ చేసుకున్నాం. నెక్స్ట్ వెయిట్ కోసం అని వాటర్ పెట్టేసినాం. సో మనోడైతే ఆఫ్ చేసేసిండు. చూద్దాం ఎలా ఉంది, కిరాకుందా? స్మెల్ మాత్రం ఎక్సలెంట్.
మియా బిర్యానీ.
మియా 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 బాయ్ బిర్యానీ. మనోడైతే ఇప్పుడు ఓపెన్ చేస్తుండు. Open, open.
రూమ్లో ఓపెన్ చేస్తాను.
ఎత్తు ఎత్తు తీసుకుంటే చిన్న పిల్ల నువ్వు మరి.
మరి ఆగా.
ఆయన ఎత్తే ఎత్తే.
వా.
ఇంకా రూమ్లో పెట్టు, మళ్ళీ గీట ఎందుకు?
ఏయ్, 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 ఏయ్.
ఒక బొక్క తీసి చెప్తే ఎట్లుంది? బ్లాక్ మెయిల్ ఉందా? ఫీల్ అవుతావా మరి?
ఆగు. తీతా, ఓపెన్ చేసు. వా, స్మెల్ అయితే క్యా బాత్ హై భాయ్, స్మెల్ సూపర్ వస్తుంది. చూద్దాం ఫ్లేవర్స్ అన్నీ ఎట్లా బయటకు వచ్చినాయి. మనోడు అయితే మెల్లమెల్లగా ఓపెన్ చేస్తుండు. సీలింగ్ కవర్ అయితే మస్తు చేసినాం. పొగలు పొగలు, ఆల్రెడీ కలర్ బయటకు వచ్చేసింది. వావ్, వావ్, వావ్. దోసకాయలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. సైడ్కి అయితే చూద్దాం.
మియా, మియా, మియా బాయ్.
మనోనికి గంజి ఆగుతలేదు.
तेरे को बोल मिया బాయ్.
వావ్, కలర్ అయితే మంచిగా బయటకు వచ్చేసింది. సూపర్గా కలర్ అయితే వచ్చేసింది. మన టేస్ట్ అయితే చేస్తుండు అన్న. సో మనం కూడా లైట్గా టేస్ట్ అయితే చేద్దాం. కాలుతుంది బీభత్సంగా. సో ఇది తినలేకపోతున్నాం ప్రస్తుతానికి అయితే.
ఫోర్ కొట్టినాడు కదా.
ఫోర్ కొట్టిండు.
ఫోర్ కొట్టినాడుగా.
అవును. పడ్డదిగా, తెచ్చుకోరి. ఇంకా
మంచిగా చెప్పిన ఫోర్ రాసుకోవాలి.
ఏ రాసిండు?
కళ్యాణ్కే. అంత నైన్ రాస్తారు, నైన్ పోతారని.
ఓకేనా?
మిస్ ఉందా?
మియా మియా.
మన చెఫ్
అబద్ధం ఆడకే.
చెప్పు, బిర్యానీ టేస్ట్ ఎట్లుంది? Taste taste taste. Wow, number 1. So ఇప్పుడైతే అందరం ఒకటేసారి గుంపులు గుంపులుగా పోయి అయితే తినేసేద్దాం. మన తినే స్పెషాలిటీ వెరైటీ కూడా ఉన్నది ఇప్పుడు. సో మన వాళ్ళ కమాన్ కమాన్, రెడీ రెడీ.
ఇలా లేదు, నేను
ఎట్లా కూడా
ప్లేట్లు ఎందుకు, అది వేసుకుందాము. దా లేవురు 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 రే, కమింగ్.
అయినా బాబా ఎప్పుడా
అయింది, ఉడికింది, దించినాం.
సరే సరే, నేను తిన్నాక వేస్తా మరి.
సో వచ్చేస్తుంది బిర్యానీ, వచ్చేస్తుంది వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. వా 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 వా, స్మెల్ ఎగ్దాం, కిరాక్ స్మెల్ వచ్చేస్తుంది.
పిచ్చోడు తెచ్చేసాడు తెచ్చేసాడు తెచ్చేసాడు. అబ్బో ఏమాసనే ఇది. ఉల్లిగడ్డ పోయింది. సరే నువ్వు నాకు
ఎందుకు?
ఏ లేదే.
ఒక్కసారి ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. వా క్యా బాతే బాయ్, కవర్ ఏమన్నా ఎక్సలెంట్ అయిందా?
కవరే వేసుకో.
వా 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 వా, దోసకాయ ఆనియన్
లేదు మరి.
ఉల్లాడు లేదా?
ఫ్లేవర్
ఉల్లాడు ఉన్నాయి కదా.
సూపర్ అంటే సూపర్, ఎగ్దమ్ నెంబర్ 1.
కాదు, నువ్వు ఒక్కొక్క పెగ్గు నువ్వు దాచి పెట్టుకుంటున్నావు. నీ గంత
ఆయన పెగ్గాయన
ఇప్పుడు మనది అయిపోయిందా?
కొద్ది ఉంది దాచి పెట్టుకుని తినేవాడు మీ బావ.
చేపలేదు.
ఒక్కొక్క పెగ్గు వస్తున్నాం మనం.
మియా Miya చేపలేదు.
So ready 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 ready.
చేపలే కదా చెప్తున్నాను.
చేపలు
కింద నీ మనకైనా
ఇది కాదు, నేను తెలుసు మరి.
లేదు, అయిపోయింది కావచ్చు అసలు.
బాటలు ఏందే?
పారేసి మొన్ననే అయిపోయింది.
ఇగో చూడు, ఇగో ఇట్లా నొక్కు, ఇట్లా నొక్కు దీన్ని.
అయిపోయింది.
ఇక చేపలు కూడా కళ్ళు చూస్తాడు నేను చూడు.
అలా అయిపోయింది, ఏంది అది?
చేప రత్త రాకుంటే
లేదేంది అది చేప
అయిపోయిందట.
ఇవి కోద్దాం.
మనం అడిగినప్పుడు తీసి పక్కెట్టిరా పారేసిరా.
అంత తాగినావా?
ఏమో మరి అసలు కనవలేదు ఎక్కడ ఇప్పుడు మనకు.
మొన్న కనబడదే.
బాగా లేదు ఇప్పటికి.
వా ఏమన్నా ఉందా? Excellent dum biryani ready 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 అయితే అయిపోయింది ప్రస్తుతానికి.
నిజం చెప్తున్నా, చెప్తా ఎంత మళ్ళీ తర్వాత పేర్లు పెడతారు,
ఎవరు ఏం లేదు.
మంచిగా ఆనియన్ ఫ్లేవర్ తోటి మంచిగా అయితే బిర్యానీ అయితే రెడీ అయింది.
రాఖీ పెడతారు.
అన్న బాబాయ్ దొరికింది దొరికింది.
యాస్, చాపర్ ఇది కూడా రెడీ అయిపోయింది. సో మన వాళ్ళు అయితే రెడీ చేసేస్తారు. కొంచెం లైట్గా వాటర్ పోసేద్దాం ఆ కింద
మొత్తమే మంచిగా
అంటుకోవడానికి. సో అందరం ఒకటేసారి ఇట్లా చాపర్ వేసుకొని అంటే కవర్ వేసుకొని తిందామని అయితే రెడీ. సో మన ఛానల్ని అయితే ఖచ్చితంగా లైక్ అయితే వేయరి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి.
సరిపోదా?
Hi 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 hi. So ఇప్పుడు ఉన్నది అసలు మజా, టేస్ట్ అనేది ఇప్పుడు వస్తుంది. సో ఈ చాపర్ కవర్ మీద మనమైతే వేసుకొని తింటాం అన్నట్టు. ఇది కదా కావాల్సింది, ఇది కదా కావాల్సింది.
నీకు
వా వా వా.
నువ్వు ప్రతిదానికి అట్లా చేయకు. మొన్న ఫోన్ వచ్చింది ఉరికొచ్చి నీకు.
సో ఇప్పుడు ఈ కవర్ పైన మనం బిర్యానీ వేసుకొని అయితే తింటానికి రెడీ అవుతున్నాం. సో వీళ్ళందరూ మన రూమ్మేట్స్.
ఏ నచ్చదు
వాళ్ళిద్దరు best friends.
మన chef Biryani master.
నేను ఇగో బాగా మంచిగా
భీమన్నా నేను
ప్రతి మాట
సరిపోతుందా?
ఈ గాయం నేను ఎందుకు మాత్రం ఉంటున్నా?
కాదు విడు, ఆ నెంబర్ బ్లాక్ పెడితే అయిపోతుంది.
కాదురా, ఇప్పుడు నేను చెప్పిస్తా.
నేను పెడతా.
వీళ్ళందరూ మన రూమ్మేట్స్.
నీతో పని లేదు.
సో ఫుడ్ కవర్ అయితే రెడీ అయిపోయింది.
అరే మనం లేరు.
ఇంత ఇంకేం 3 6 9 కలాస్.
ఇంతే ఇంకేం.
గంజు
చెప్పినా బ్లాక్ పెడతా ఇక పెట్టి.
ఇంకోటి ఇట్లా సైడ్.
ఏ అద్దు చాలు, ఇంకేంది పడతాం కదా.
అటు ఇటు కొన్ని మొత్తం అవుతుంది.
అరే అట్లా వేయకురా అమ్మ.
ఏ గుమ్మరి మొన్నట్లెక్క.
ఏది? ఏ లేదు లేదు. అయ్యి
అన్న
डालो भैया, एक बार डालो, थोड़ा ज्यादा हो गया।
एक बार मेरा को पसंद नहीं है, 2 दिन बाद डालेगा।
వా,
అరే వేడి ఉంది నీ
లే, బయట
ఇంకెందుకే కొట్టేస్తున్నాయి.
అదే అదే అది
చెంచా
స్మెల్ మాత్రం కిరాక్ వస్తుంది, ఎక్దమ్ కిరాక్ స్మెల్ వస్తుంది.
ఉంది.
అరే పాతన్నా.
నేను చెప్తా.
ఏ అన్నం మిక్స్ చేయాలి గది మిగిలిన ఏది గిది కాదు, వైట్ మన బిర్యానీ రైస్.
అది
గట్లా బా వేసినాక
తర్వాత
గదే, అదే అదే.
అది గుమ్మరించినాక
ఎక్కువ గ్రేవీ ఎక్కువ ఉంటుంది కదా.
మెల్ల మెల్లగా అది అంతా కింద మస అంటుతుంది దాన్ని.
కవర్ కవర్
ఒక సైడ్ నుంచి వెయ్యి, ఒకటే సైడ్ నుంచి తీసుకురా.
భీమనా
ఓహో.
అది కాదు.
ఆగు,
మరి ఇది కదా
లైన్ కొద్ది మొత్తం.
నువ్వు ఆగే, నువ్వు ఆగు.
వా వా వా, పొగలు పొగలు వెళ్తుంది.
ఆడు ఏత్తంటుండగా మరి అంటే ఏముంది?
చిన్న కాదే మసాలా కలుపుతాడు కావచ్చు అని ఏమని మరి.
కలుపుతే పెద్ద మనిషి తెలియదు.
కొత్త యూస్టోళ్ళు అయితే మన ఛానల్ అయితే లైక్
మా ఒకసారి కలపండి మా, ఆగు, ఆగు మా. ఏ ఆగే.
ఆగు ఆగు బావ.
ఆగు ఆగు, మీదికే ఇగో మీదికెళ్ళి ఇది
అయిపోయింది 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 అయిపోయింది
అంతే అంతే.
అడికెళ్ళి అది
అయిపోయింది అయిపోయింది. సీన్ నాకు తెలుసా నీ అవను లేవు అన్నాను.
వా, వేడి వేడి పొగలు,
అన్నీ మనం చేస్తే ఎట్లుంటుంది?
అప్పుడప్పుడు చాయ్స్ ఇస్తాడు అన్న.
ఆ మసాలా అన్నే ఉంటుంది.
బిర్యానీ స్మెల్ మాత్రం కిరాక్ అంటే కిరాక్ స్మెల్ వస్తుంది. వా క్యా బాతే బాయ్, ఏమన్నా బిర్యానీ చేసిండ్రా
పిచ్చి చేసిండు.
ఓరియా మియా బాయ్, మియా మియా బాయ్
మీ అబ్బాయి బిర్యానీ.
చూడు నేను చెయ్యాలి ఇక.
పేరు పెట్టింది.
వా,
ఇంకోసారి సురేష్ ఇప్పుడు అన్నాడు కానీ
కిందనైతే తింటున్నా అనుకోకూరి, కవర్ ఉన్నది. లాస్ట్ టైం మన వాళ్ళు కూడా కొంతమంది అట్లే అనుకున్నారు మన సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్.
ఈ ఏంటి అనుకోవచ్చు మంది సరిపోలేదా?
సో ఈ చోపర్ కవర్ అంటారు కదా, దీనిపైన తింటున్నాం.
ఇది ఆ పాటు కిందికి వెళ్ళేసినాక ఒకసారి ఆ పాటు.
మంది సరిపోతలేదు.
అమ్మ కొడుక కోత్త నిన్ను.
So biryani, dum biryani half an hour 1 hour time తర్వాత రెడీ అయితే అయిపోయింది మనకు దమ్ బిర్యానీ.
ఎంత బిర్యానీ
రైస్ అయ్యి రైస్ ఇప్పుడు వేసి
ఏమి కొంటే పెడితే
ఇప్పుడు దాన్ని అదే ఇప్పుడు
వేసి వేసి చాలే.
చాలా అన్న తిన్నాకేసుకుందాం. వా వా,
ముక్కలు కట్టి పడ్డాయా అని
పడకపోతే అయ్యో.
అన్నం ఎత్తాడా?
అదే మామ.
ఆగు, ఆగు, మామ, తర్వాత వేసుకుందాం మనం.
నేను వేసుడు కదా అన్నయ్య.
చాలా అయిపోయినాక వేసుకుంది, ఎందుకు అంతగానో ఒకటికి.
ఇట్లా కలిపి చేస్తే కొద్దిగా అటు ఇటు మిక్స్ అయితే.
ఏంటిది?
టేస్ట్ సही है.
కూర్చోరా బాబు, కూర్చో.
Leg piece.
Okay.
మూత పెట్టేయ్.
ఫ్యాన్ అయినా?
పేలుతా పేలుతా.
ఫ్యాన్ అయినా?
మిక్స్ అయ్యో.
చేస్తా కానీ పేలుతా
తిరుగుతానా ఫ్యాన్?
ఎత్తయ్యో.
కావాలి.
నీకే కంఫర్ట్.
మూత అది ఉందిగా.
నాకు ఫ్యాన్ లేకపోతే మంచిది కానీ.
కాదు కాదు.
అయ్యో ఓకే.
Dum biryani, dum biryani ready ready.
ఏ సాల్పోయా.
రెడీ ప్లేస్. ఇట్రా నాయన.
వేసినాక మిక్స్ అవుతాయి కదా. నువ్వు ఇట్లా డైరెక్ట్ వైట్ ఎత్తే ఎట్లా ఎత్తావు కూడా తమా ఇలా.
First taste.
ఖలీఫా.
కొద్దిగా అటు జరిగే టైట్ అవుతుంది.
కొంచెం పొడిగేసేది ఉండే మన ఫ్రీ ఉండు.
కాదు, మీకు తాగనోళ్ళు తండ్రి తెచ్చుకుంటే ఏమైంది?
కొద్దిగా అటు జరుగు, నేను కొద్దిగా అటు జరుగు.
సరిపోద్ది, ఇంకేంది, ఇంకా
పెడతారు కదా.
అటు జరుగు.
పెద్ద ఎందుకే?
ఇంకొకరు
గిడిదా కూర్చో,
అవు, పెప్సీ ఒకటి ఏదైనా
రావద్దా?
ఆడ కూర్చోండి రాని.
తెస్తే అయిపోవా?
ఈ పొడిగేయద్దా?
మియా ఎదురుగా.
ఎట్లుంది బాగా టేస్ట్?
మియా.
సూపర్ ఉంది బా.
ఒక్క నిమిషం ఆగు.
వాళ్ళు ఇద్దరేగా కూర్చుండేది.
ఇట్లా నువ్వు తీసావు బాగా చెప్తాయి ఇక.
బాబు
తీస్తేనే అన్న.
ఇది అటు పెట్టుకో, అవసరమే కదా.
వాళ్ళ అమ్మాయి కూర్చుంటాడు ఇంకే.
పక్కన పెట్టి.
సో రెడీ రెడీ పుల్ల చెడి.
ఫోన్ తీసేయి.
ఏ కూర్చో పోనీ.
Wow, leg piece.
ఇంకా బాగుంది.
కాదు, పెప్సీ అనేది తెస్తే అయిపోవా?
ఏయ్ తీ. ఓకేనా?
సూపర్ ఉంది.
లైక్ చేస్తలేరా?
Super super excellent ఉంది.
తలుగుడు మీదనే ఉన్నారు, నిన్నేడ తలుగుతారు.
మనకైతే లెగ్ పీస్.
తినుడు తినుడు మీద ఉన్నారా?
మంచిగా.
ఏ నువ్వే దెంగ వాడికి మళ్ళీ మంచిగా ఉందిరా నన్ను అంటున్నారా తమా?
అయితే అయితే మధ్యలో
అయితే
ఇంకేందా తీసుకొచ్చుకొని కూర్చో, ఇంకేంది.
మేమే ఉందిరా, మేమే ఉంది.
ఎక్సలెంట్.
ఆ? ఆ? ఆ?
రారా కూర్చో.
ఆ? చేసుకోవద్దా?
ఇది నెయ్యి ఎందుకు?
వీళ్ళందరూ మన రూమ్మేట్స్.
ఇది తీయకు ఇక, తీయకు.
పెరుగు పెరుగు పోయావా మనిషి తింటా.
సలాడ్
ఉన్నది, ఆడు ఉన్నది.
పెరుగు లేదు, ఓలు వాళ్ళు పోసుకోండు పోసుడు.
సలాడ్ లాస్ట్కు
లాస్ట్ ఇప్పుడు కాదు, ఫైనల్.
లాస్ట్.
అంటే పోసుకోరు, ఎప్పుడైతే ఇష్టం ఉన్నట్టు పోసుకోరు.
ఇష్టం ఉన్న వాళ్ళు పోసుకుంటారు, లాస్ట్ ఏమి ఫస్ట్ ఏమి.
ఎప్పుడైనా పోసుకోవచ్చు, ఏముంది.
ఆడ పెట్టుర్రి, వాళ్ళకి తినబుద్ధి అవుతుంది. అన్న మీనం ఓకే మీ ఆఫర్.
మియా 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 మియా.
ఇంకేం రే మీ అయ్యా, మీ అయ్యా.
కొంచెం సప్ప ఉన్నట్టు కొడుతుంది. కొంచెం సప్ప ఉంది.
మసాలా
మసాలా పొడి వేయాలి కొద్దిగా.
మసాలా మిక్సింగ్ చేసుకో. మసాలా బిసాలా ఓకేనా? ఘాటు బీటు ఏం లేదు కదా.
లేదు, లేదు.
తక్కువ ఉంది.
నేనే కూర్చున్నా చిన్న దగ్గర పెగ్గు పోతాడని.
ఉప్పు రాలేదు.
నాకు ఫోటో పంపే, స్టేటస్ పెడతా. మీ దావత
ఇది ఉందిగా, ఏమన్నా ఏడ పెట్టింది నాకు గ్లాస్ అయిపోయింది.
ఫోటో అందరికి పెట్టింది.
కొంచెం కారం వస్తానే
ఏమన్నా ఏడ
గ్రూప్లో పెట్టినా.
ఉప్పు
దాచిపెట్టింది?
ఉప్పు ఉప్పు పడుతుంది కానీ కొన్ని నీళ్ళ డబ్బాలు తీసుకోవాలి.
బరబ్బర.
ఇదిగో.
నిలవాలా?
బాటిల్ ఏడ దాచిపెట్టినా? ఏయ్, లేదు ఇలా కింద.
అదే ఇక్కడ మంచిగా బాగానే ఉంది.
అమ్మా తోడు.
ఏ పిసి పిసి అన్నీ డ్రామా చేయకు ఇప్పుడు. అలా కానీ
ఆగు, వీడియో తీస్తున్నాను ఇంతకుముందు అండి, ఆగు.
కింద లేదు.
బోర్డు కావాలి, బోర్డు బోర్డు అది కరెక్ట్ కరెక్ట్.
మరి నువ్వు కష్టం అయిపోద్ది కదా.
ఎట్లుంది టేస్ట్?
మేము ఇగరా
కరెక్ట్ అండి.
సూపరా?
అన్న అన్న ఇప్పుడు బాగుంది.
ఏరా, చక్కెర తక్కువ ఉందా?
ఉప్పు అనుకో, ఉప్పు తక్కువ.
చక్కెర తక్కువ ఉందా?
మామ ఎట్లుంది టేస్ట్?
ఏ
సూపరా?
ఏ
మియా
మీ నెంబర్ 1 బిర్యానీ, దమ్ బిర్యానీ.
ఆ?
మియా మియా మియా.
మియ్య మియ్య ఉప్పు తక్కువ ఉంది అంతే.
అలా అయ్యా అయ్యా
ఏ, అన్నా ఏయ్
పీస్.
కొద్దిగా చూసుకోరి భీమన్నాను ఇంకా చేయకున్నాడా ముందే చెప్తున్నా.
వస్తాను.
బయట లైట్గా పోయి
సరిపోయినా వాళ్ళకి కావాలి వాళ్ళే చూసుకోరు.
సైడ్ పోయి లేకపోతే
ఇక్కడ కూర్చుంటా, కిరాణా పెగ్గు పోస్తాను నాకు, నేను తాగుకుంటా తింటా ఇక.
సో
అలా
అరే
అరే నేను నీకు
మళ్ళీ
దాన్ని
నీకు ఎంతకంత ఉల్లాసం వచ్చేస్తుంది ఇంకే. మేము అందరం మాత్రమే
అందరం నా వాళ్ళు నవ్వద్దా చెప్పు ఇక నువ్వు.
అట్లా
అందరు నా వాళ్ళు.
అందరి బంధువు అయ్యా వజ్రాసన రావాల వద్దు.
లే. ఇగో, ఏ గ్లాస్ అయితే కదా సార్?
ఎందుకు కలర్స్ అది కూడా ఉంటాం.
మరి కాదు, మరి నువ్వు గ్లాస్ ఎందుకు దాచి పెట్టుకుంటున్నావు?
మన వాళ్ళు అయితే ఆకలితోటి ఉన్నారు అందరూ.
మనందేనా ఇంకా తింటున్నావు. తక్కువ పడలే, తక్కువ పడ్డది.
ఫస్ట్ అయితే ఒక రౌండ్ వేస్తే వాళ్ళు మాట్లాడరు.
ఏడు ఉందని తింటున్నా కొంచెం తాగు. అమ్మా ఎత్తావా పెగ్గు? అరే
కౌలకు రాచిన లైన్లకు పోతే ఊపుతుంది మళ్ళా కౌలకు.
అయిపోయి ఓకేనా టేస్ట్?
ఓలే బాబా
కౌలకు
నీళ్ళు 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 నీళ్ళ పడ్డాయి కదా, నీళ్ళేనా అది?
ఇంటికాంచెలు క్లాసులు వస్తున్నాయి చెప్తున్నా అటు ఇంటికెళ్ళి వాళ్ళు.
ఓకేనా?
మొన్న అదే మొన్న అన్న.
ఎలా ఎలా?
అరా పోజుగా.
చెప్తా.
నీవు నాకు మిస్ కాల్ ఇచ్చి మాట నీ అవ్వ.
పిచ్చోడు అయితే మంచివాడు నువ్వు.
అన్న వాళ్ళు మంచి వాళ్ళు అన్నారా?
మంచిది.
ఏ జోక్ వేస్తుండు పోను మామ.
బాగా చేయాలి, మంచిగా అంటే.
ఉంచదు.
నేను సార్ 2 సార్లు 3 సార్లు పదే పదే 50 సార్లు అంటే అదే నేను
మనోడే కదా పోను.
అందుకే ఆయన పేరు మియా.
ఇచ్చాను. ఆ హాస్పిటల్ ఉంది గిన్నె మన పనికే కాదు.
నన్ను వేసేసింది ఇక, వేసేసిందే.
తెలిపిద్దా మరి నీ ఆకమమ్మీనే చేరుడు ఆయనకు.
అయితే
ఏం లేదు ఇక, నీ పేరు విన్నా ఇక.
అయితే నీకు అది ఉంటున్నా కాకుండా
ఇక్కడ వాళ్ళు చేసుకుంటారు, చేసుకుంటారు.
చేసుకుంటా.
ఎంత?
కుళ్ళ చేసుకుంటా.
గుంజు తిను.
గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్.
నెల రోజులు
మంచిగా లేదా నాకు తిను ఎట్లా. అరే తమ్మా.
నెలకి ఇంటికి పంపుతారు.
ఎంతకు?
నెలకు
ముక్కలు గట్టి కొరుకుతున్నావు.
ముసలి కాబా.
నువ్వా నీ ఛీ, నువ్వు ముఖం మరి.
పని బాగా చేసేది ఉంది ఇంకా ముంగట ముంగట. టార్గెట్ పెట్టుకున్నా కొన్ని అవి చేయాలి కదా. చేయాలంటే తిండి గట్టిగా ఉండాలి.
టార్గెట్ పెట్టినట్ట మరి నేను అన్ని పూరే.
ఉడికిందా? అవును, పెట్టింది పెట్టింది. ఆయన పక్క నేను లోటు ఇక.
అందుకే చెప్తున్నది.
మన ఛానల్ అయితే లైక్ అయితే చేయరి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి.
ఎప్పటికైనా టార్గెట్ పూర్తి చేస్తాను నేను. చేసినాక డిసిషన్
నీళ్ళు తాగుతున్నా.
ఏదైనా ఏదేమైనా.
ఏమన్నా ఉందా టేస్ట్ మాత్రం నెంబర్ 1. హోటల్ కూడా మనకి ఇంత మంచి టేస్ట్ దమ్ బిర్యానీ. అబ్బా
కానీ తప్పు పాత మనిషి ఉప్పు కారం నీ అంత ఈయననే అంతా మన శ్రీను అని అల్లిపోరు.
గెల్లే రాజు
మళ్ళీ ఒక్కటే
రాజన్న నమస్తే.
నిజమే.
అలా మళ్ళా
మళ్ళీ అడుగు, లేకుంటే రేపు అడుగు.
Super bro, thank you bro.
మనం ఏమంటాయి
ఎక్కడి నుంచి బ్రో?
అది
ఏం చేయాలి ఇప్పుడే చల్ల వస్తుంది.
ఇంకా తినబుద్ధి అవుతుంది.
మసాలా కలుపుకోవే.
మసాలా ఏడుందిరా?
వల్లే
దగ్గర ముక్కలల్లో లేకుంటే వాళ్ళకి వెళ్ళి ఇంత తీయి.
ఇది తీసుకో మంచిగా ఫ్రైడ్ ఆనియన్ తోటి మంచిగా ఉంటుంది.
ఫస్టే భీమన్న అట్లనే చేసిండు, చేయలే రౌండ్ చేయలే అందులో కలపలేదు.
కలపాలి అయితే.
ఇక పోను ఇక పెద్ద మనిషి చేసినాక
వేసుకోవాలి వాళ్ళకి వేసుకోండి. కలిగేది రేపు
రేపటి దాకా ఇవాళ రాత్రి లేదు కానీ.
ఇప్పుడు వేసుకొని కదేది తర్వాత
రేపటి దాకా పోతున్నాయి మొద్దే కరిగి.
లేదు ఇక అయిపోయింది అయిపోయింది.
సూపర్ సూపర్ వైజాగ్ అట వైజాగ్.
Vizag. Okay bro, thank you bro లైవ్లోకి వచ్చినందుకు. మన వాళ్ళు అయితే నవ్వుకుంటా ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
కోపం రాకదే వేసుకో వేసుకో
పక్కెట్ లైవ్ లైవ్.
ఏ పడతలేదు కానీ
అరే అట్టిగా
లైక్ అయితే కొట్టుర్రు బ్రో, సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు మన ఛానల్.
అమ్మో ఇక ఇంటికి వెళ్ళిపోతుంది కదా కాదు. ఇగో గడి గడి పోయి పోయి పోయి.
ఎల్ల నెత్తిన.
అయ్యో నాకు కొద్దిగా పోయి
నీకు అత్తది నీకు కాదు. ఆగు ఆగు.
ఇక వేసినావు నన్ను గ్యాప్లా.
మరి నీకు వస్తుందా మళ్ళా?
ఇంకోటి తెప్పిస్తాడు పోయి.
వాళ్ళు నువ్వా
తెప్పిస్తా పోయి.
పోస్ట్ గార్డు.
తెప్పియాలి కూడా.
అబ్బా
తాగుతావా?
అవునా?
మేము నిన్న మొన్న రెండు పెంకులు అంటే ఇవాళ తాగుతాను అంటే తెలియలే.
బిర్యానీ ఉంది కదా తాగుతాడు. బిర్యానీ అయితే ఉంది తాగుతాడు.
Hi hi bro, hi Sudheer bro, how are you, ఎలా ఉన్నావు?
ఏం బాబు, ఏం కాదు.
ఏమండి?
అన్నగడ్డ ఇక
అవునే, కానీ నీకు ఇగో ఆశ ఎక్కువ బాగా ప్రతిదీ ఇదే కాదు ఆశ. ఇప్పుడు మనకు ఒకటి ఆట ఆడబోతున్నావు, ఆశనే అది.
ఏం నురుగే ఏం కాదు.
అత్తారి పోతున్నావు, ఆ తన్నే తెలియదు, దగ్గర తీసుకునే తెలియదు, అంతే.
కానీ పోతుంది. సీనన్న ఒక్కసారి లావట్టి అయితే పుచ్చుకొని ఇట్లా పెట్టినాడు బంగారం లంచోడుకుంది మామూలు చేయలేనాడు లంచోడుకున్నది.
ఏ గవాన్ని చిల్లర లెక్కలు ఎన్నో పోతాయి, అన్ని పట్టించుకుంటాం.
ఆ చిల్లర లెక్కలు కాదు. ఏ
ఇటో అయ్యో ఏయ్ నువ్వు
మంచిగా ఘాటు ఉంది. ఆ?
ఇటువంటి ముక్కలు చేసి పెడతాను
గార్డెన్ స్పైస్ ఉంది మంచిగా.
నేను అప్పుడే చెప్పిన మియాకు.
నాకు ఎందుకే
మియాకు అప్పుడే చెప్తే అయినా
ముసలోను అంట, ముసలోడు మెత్తలు ముక్కలు తిని.
ఊరికే నవ్వుతాడు ఆడు, తప్పుగా అనుకోకుండా.
మీ దోస్త్, మీ దోస్త్, మీ దోస్త్
నువ్వే చెప్తున్నా కదా. ఆయన
లోపు.
ఫోన్ చేస్తున్నావు అంటే దీవానికి ఒకసారి అన్న రోజు.
ఇప్పుడు ఫోన్ చేస్తాను.
పిచ్చలు పిచ్చలు బాగా
అదే ఇక బిడ్డ పుట్టేదాకా ఓపిక.
ఆయన ఆర్డర్ దాకా ఏమున్నాయి?
చాలు కొడుకులు.
Enjoy enjoy, thank you bro, thank you so much.
ఇంకెందుకు నేను ఖర్చు పెట్టుకుంటాను. అయ్యా ఇది కాదు మా ముచ్చట వేరు.
ఇక్కడ.